peddapalli జిల్లా ఆర్ఎంపీ బిఎంపీ అన్ని మండలాల అధ్యక్ష కార్యదర్శులు, ప్రతి గ్రామీణ వైద్యుడు ఈరోజు బంద్ పిలిపించడం జరిగింది. దేవన్ దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర చేసినప్పుడు ఆర్ఎంపీల స్థితిగతులను ఆలోచించి గ్రామీణ వైద్యులకు ట్రైనింగ్ ఇవ్వాలని అతను పారామెడికల్ బోర్డు ద్వారా గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక ట్రైనర్తోని మనకు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఆ ట్రైనింగ్లో సుత నలభై ఐదు వేల మంది రాష్ట్ర వ్యాప్తంగా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఐదు వేల మందికి ఫోర్ ట్వంటీ ఎయిట్ జీవోతోని ట్రైనింగ్ ఇప్పించడం జరిగింది. దానికి గాను తెలంగాణ గవర్నమెంట్ వచ్చినాక మేనిఫెస్టోలో పెట్టి ట్రైనింగ్ ఇస్తామని చెప్పి అప్పుడు చెప్పడం జరిగింది. దాని తదనంతరం ఆ గవర్నమెంట్ రెండు గడిచిపోవడం జరిగింది. ఇప్పుడు వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఇచ్చిన ట్రైనింగ్ను మన శ్రీధర్ బాబు గారు, మంత్రి, ఎమ్మెల్యే, మినిస్టర్ గారు ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. మేనిఫెస్టోలో పెట్టిన తర్వాత ట్రైనింగ్ ఇప్పిస్తా అని చెప్పిన ఈ ఈ గవర్నమెంట్ సుధా మనల్ని కొంచెం చిన్న చూపు చూపడం జరుగుతుంది. గ్రామీణ వైద్యులు తండాలలో, గ్రామాలలో బస్సు సౌకర్యం లేని విలేజ్లో పైసలు ఇచ్చినా ఇవ్వకున్నా వారికి ఈ సీజన్ వ్యాధులు, ఇప్పుడు డెంగ్యూ, ఫీవర్, ఎన్నో రకాల వ్యాధులు వచ్చిన గ్రామీణ వైద్యులకు ఏ గవర్నమెంట్ ఆదుకొని, ఆర్ఎంపీలు ఆదుకొని వాళ్ళకు జీవనం అది చేస్తున్నారు. పైసలు ఇచ్చిన ఇవ్వకున్నా వాళ్ళు సీజన్ వైజ్గా పంటల మీద మనకు డబ్బులు ఇచ్చినప్పుడు తీసుకుంటున్న ఆర్ఎంపీలను ఈరోజు మాకు గౌరవనీయులైన ఈ ఐఎంఏ డాక్టర్లు కానీ, టీహెచ్ఎంసీ వాళ్ళు కానీ మా గురువులు వాళ్ళు. ఆ గురువులు మమ్మల్ని ఇట్లా ఇబ్బంది పెట్టి మనల్ని ఇబ్బంది కొన్ని వేల కుటుంబాలు ఇలా రోడ్డు మీద పడే పరిస్థితి ఎదురైంది. దయచేసి మీకు పాదాభివందనం చేస్తున్నాం గురువర్యులకు. మా పెద్దలు మీ దగ్గర నేర్చుకున్న మా పెద్దలు ఎంబీబీఎస్ కానీ, ఇప్పుడు నర్సింగ్ హోమ్లు కానీ, బిహెచ్ఎంఎస్ కానీ, ఈ డి డిఎంఎన్హెచ్ఓ గారు కానీ, టీహెచ్ఎంసీ వాళ్ళు కానీ మీ అందరికీ పాదాభివందనం చేసి మేము కోరుకుంటున్నాం. మా కడుపులో ఏదో కొట్టకండి. కొన్ని వేల కుటుంబాలు ఇలా రోడ్డు మీద పడే పరిస్థితి ఎదురైంది. వారికి జీవనోపాధం కల్పించి మీరు ఈ వైద్యం ఏ రకంగా చేస్తారో గ్రామాలలో మీరు ఆ రకంగా మీరు టీహెచ్ఎంసీ కానీ ఐఎంఏ కానీ మీరు ముందుకు వచ్చి అది చేయండి. స్వచ్ఛందంగా మేము బందుకు అది చేసుకుంటాం. ఇన్ని వేల మంది కుటుంబాలు, నలభై ఐదు వేల మంది కుటుంబాలు ఇలా నలభై ఐదు వేలు ఇంటూ నాలుగు అంటే దాదాపు రెండు లక్షల కుటుంబాలు ఇలా రెండు లక్షల జీవనం ఉన్న ఒక వ్యవస్థ ఈరోజు రోడ్డు మీద పడే పరిస్థితి ఎదురైంది. ఇది ప్రజాస్వామ్య వ్యవస్థ కాబట్టి ప్రజలు చేసుకొని ప్రజలు తోచిన విధానంగా చేసుకునే విధానంగా ఉన్న వ్యవస్థ కాబట్టి అప్పుడు తాత ముత్తాతలకెళ్ళి మన వైద్యం చేసుకోవడానికి అవకాశం కల్పించారు కాబట్టి అదే పద్ధతిలో ఇప్పుడు నడుస్తుంది. దయచేసి గవర్నమెంట్ మమ్మలను ఆలోచించి, మా మా వ్యవస్థను ఆలోచించి, మా బీద కుటుంబాలున్న చేసుకుంటే బతికే ఆర్ఎంపీలను ఆలోచించి ఈరోజు గ్రామాలలో, తండాలలో, బస్ సౌకర్యం లేని విలేజ్లలో వాళ్ళు ఇంటింటి గడప గడపకు సర్వీస్ చేస్తూ జీవనోపాధి కలుపుకుంటారు. వాళ్ళకు సర్వీస్ ఇచ్చి వాళ్ళ ప్రాణాలు కాపాడుతారు. కాబట్టి ప్రథమ చికిత్స మట్టుకే మన వైద్యం అందిస్తున్నారు. ఎలాంటి అంటే సర్జరీ అట్లాంటివి కానీ ఎలాంటి చేస్తలేరు ఆర్ఎంపీలం. మేము మాకు తోచిన విధానంగా చేసి హయ్యర్ సెంటర్కి పంపించే విధానంగానే మేము అప్పటి మందం ప్రాణం కాపాడి బయట సివిల్ హాస్పిటల్ కానీ హయ్యర్ సెంటర్కి పంపించే విధానంగా మేము చేస్తున్నాం తప్ప మేము ఎలాంటి సర్జరీస్ కానీ మితిమీరిన ఆర్ఎంపీ యాంటీబయాటిక్ కానీ చేయలేము సార్. నిబంధన పెట్టండి, నిబంధన ప్రకారం మేము ప్రాక్టీస్ చేసుకుంటాం. మాతో అయింది చేసి కాంది మీరు ఈ రకంగా చెప్తే మేము హయ్యర్ సెంటర్ పంపించే ఆలోచన చేస్తాం. దయచేసి ఐఎంఏ కానీ టీహెచ్ఎంసీ వల్ల కానీ మరోసారి పాదాభివందనం చేసి చెప్తున్నాం, మమ్మల్ని కాపాడుకోండి. మా బీద కుటుంబాలున్న ఆర్ఎంపీలను చూత కడుపున కొట్టకుండా మనను అడ్జస్తారని కోరుకుంటూ ముగించుకుంటాం.